సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
Nizam Institute of Medical Sciences నిమ్స్లో శుక్రవారం ఓ రోగి బంధువు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చెందిన కె నారాయణ అనే వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన తండ్రి హనుమంతును పరామర్శించడానికి ఆసుపత్రికి వచ్చాడు. తాగడానికి కళ్ళు దొరకకపోవడంతో నారాయణ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడని తెలుస్తోంది. దీంతో నిమ్స్ ఎమర్జెన్సీ బ్లాక్లోని రెండవ అంతస్తు ఎక్కి అక్కడి నుంచి దూకాడు. మత్తు వ్యసనం మనుషులను ఎలా కుంగదీస్తుంది, మానసికంగా బలహీనుల్ని చేస్తుందో చెప్పడానికి ఈ ఘటనే ఉదాహరణ. కళ్ళు దొరకకపోవడంతో పచ్చిక ప్రవర్తించిన వ్యక్తి నిమ్స్ ఆసుపత్రి నిమ్స్ ఆసుపత్రి ఎమర్జెన్సీ వింగ్ బిల్డింగ్ నుంచి దూకి ఆత్మహత్యాయత్నం చేసిన ఘటన hyderabad లో చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చెందిన హనుమండ్ల అనే వయసు పైబడిన వ్యక్తి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో అతడి ఇద్దరి కొడుకులు ఆసుపత్రికి తీసుకొని వచ్చారు. హనుమండ్ల రెండవ కొడుకు నారాయణ కళ్ళు తాగకుండా ఒక్కరోజు కూడా ఉండేవాడు కాదు. ఒక రకంగా ఆ మత్తుకు బానిసయ్యాడు. గత కొన్ని రోజులుగా కళ్ళు దొరకకపోవడంతో ఆసుపత్రిలో వింతగా ప్రవర్తిస్తూ ఆసుపత్రిలో అందరినీ భయభ్రాంతులకు గురిచేశాడు. అకస్మాత్తుగా నారాయణ ఎవరూ ఊహించని విధంగా ఆసుపత్రి ఎమర్జెన్సీ విభాగం సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకు దూకాడు. దీంతో అతడికి తీవ్ర గాయాలయ్యాయి. ముఖ్యంగా తలకు బాగా దెబ్బలు తగిలాయి. వెంటనే స్పందించిన ఆసుపత్రి సిబ్బంది అతన్ని వెంటిలేటర్ పై ఉంచి చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు తెలిపారు. ఈ ఘటన ఆసుపత్రిలో కలకలం చెలరేగింది. ఇటు వృద్ధుడి ఆరోగ్యం క్షీణించడం, మరోవైపు కుమారుడి ప్రమాదకరమైన చర్యలు ఆసుపత్రి సిబ్బంది సైతం గగురుపాటుకు గురయ్యారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు ఆసుపత్రికి చేరుకొని వివరాలు సేకరించారు. నారాయణ ఆల్కహాల్ విత్ డ్రావెల్ సింటమ్స్ తోనే అలా ప్రవర్తించి ఉండొచ్చని, లేదా కల్తీ కల్లు అయినా సేవించి ఉండాలని మానసిక నిపుణులు అంచనా వేస్తున్నారు.